హాయ్ అండి, welcome to N H boutique. ఈరోజు మనం డిజైన్ చేసిన లెహంగా బ్లౌజెస్ అండి, పట్టు లెహంగాస్ చూద్దాము. ఇది వచ్చి మనకి సీ గ్రీన్ కలర్, ఇలా మనకి పర్పల్ డార్క్ పర్పల్ కలర్లో బోర్డర్ అనేది వచ్చింది. ఇట్లా ప్లేట్స్ అన్ని ఇట్లా మనం ఫినిషింగ్తో చేసాము. ట్యాజిల్స్ వచ్చి మనకి ఇట్లా వచ్చినాయి. దీనికి వచ్చి మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. నెక్కి అయితే ఇలా సింపుల్గా వర్క్ చేసాము. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా ఇచ్చామండి. ఇదంతా ఇలా పైనంతా కట్ వర్క్, not work తోటి వచ్చింది. ఇట్లా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాము. లెహంగా బ్లౌజ్కి వచ్చి మనకి దుపట్టా వచ్చి మనము ఈ కలర్లో ఇచ్చామండి. ఈ కలర్లో కట్ వర్క్ దుపట్టా ఇలా వచ్చింది. ఈ సెట్ అయితే మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చి మనకి లైట్ లెవెండర్ గోల్డెన్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇట్లా మనకి రెడ్ కలర్ బోర్డర్ అనేది వచ్చింది. దీనికి వచ్చి మనం టాజిల్స్ ఇట్లా ఇచ్చాము. ఈ లెహంగా కాంబినేషన్కి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బ్యాక్ వచ్చి ఇలా సింపుల్గా వర్క్ చేసాము. హ్యాండ్స్ వచ్చి మనం ఇలా హెవీగా పీకాక్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చి మనం జర్కాన్స్ తోటి ఇట్లా హైలైట్ చేసాము. ఇది వచ్చి హ్యాంగింగ్స్ ఇట్లా ఇచ్చామండి. ఇది వచ్చి లెహంగా బ్లౌజ్ ఓవరాల్ లుక్ అయితే. ఇది వచ్చి మనకి డార్క్ పర్పుల్ కలర్ లెహంగా అండి, ఇలా వచ్చింది. దీనికి వచ్చి మనం టాజిల్స్ వచ్చి ఇలా సిల్వర్ కాంబినేషన్ లానే ఇచ్చాము. ఇలా వచ్చాయి. ఇది లెహంగా. ఈ లెహంగాకి వచ్చి మనం బ్లౌజ్ వచ్చి ఇలా క్రాప్ టాప్ లాగా డిజైన్ చేసాము. ఫ్రంట్ వచ్చి మనకి ఇలా వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చి మనకి లెహంగాలో ఏదైతే బార్డర్ వచ్చిందో దాన్నే హైలైట్ చేస్తాము. బ్యాక్ వచ్చి ఇట్లా స్క్వేర్లో పాట్ షేప్లో తీసుకున్నాము. ఇది మనకు హాఫ్ సారీ లాగా యూజ్ అవుతుంది, ప్లస్ క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చి మనం సెల్ఫ్ కాంబినేషన్లో ఇట్లా కలంకారీ దుపట్టా అనేది ఇచ్చాము. ఈ దుపట్టాకు వచ్చి మనం ఇలా కట్ వర్క్ అనేది హైలైట్ చేస్తాము. కలంకారీ దుపట్టా అండి. ఇది వచ్చి మనకి పీచ్ కలర్ అండి. పీచ్ బేబీ పింక్ కాంబినేషన్లో వచ్చింది. మంచి పీచ్ కలర్. ఇలా మనకు ఆల్ ఓవర్ చెక్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చి మనకి జాముని కలర్ బోర్డర్ అనేది వచ్చింది. దీనికి వచ్చి మనం టాజిల్స్ ఇట్లా ఇచ్చామండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వచ్చిందండి. బ్యాక్ నెక్ వచ్చి మనం ఇలాగా కర్దానాస్ తోటి ఇలా జర్కన్స్ తోటి మొత్తం ఇట్లా హైలైట్ చేసాము. హ్యాండ్ వచ్చి మనకి ఇలా వచ్చిందండి. ఆల్ ఓవర్ వర్క్ అనేది ఇచ్చాము. మొత్తం ఫుల్ హెవీగా ఉంది. ఫ్రంట్ వచ్చి ఇలా సింపుల్ నెక్ ఇచ్చేసాము. ఈ లెహంగా బ్లౌజ్ అండి. దీని దుపట్టా వచ్చి మనకి పర్పల్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకొచ్చి ఇలా పర్పల్ కలర్ దుపట్టా తీసుకున్నామండి. ఇలా వచ్చింది కాంబినేషన్. మీకు ఎవరికైనా ఇలాంటి డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.